Bapatla జిల్లా కొరిశపాడు మండలంలోని రైతులు తమ పశువులకి అంటువ్యాధులు రాకుండా గాలికుంటు టీకాలు వేయించాలని మండల పశు వైద్యాధికారి డాక్టర్ వెంకట్రావు తెలిపారు. ఈ నెల 18వ తేదీ నుంచి తమ సిబ్బంది నేరుగా రైతు వద్దకు వచ్చి పశువులకి గాలికుంటు టీకాలు వేస్తారని ఆయన పేర్కొన్నారు. పశువులకి గాలికుంటు వ్యాధి వస్తే పాల దిగుబడి తగ్గుతుందని వెంకట్రావు తెలిపారు.
కొరిశపాడు మండలంలో గ్రామాల రైతులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా పశువులలో అంటువ్యాధులు నివారించడంలో భాగంగా ఈ నెల 18వ తారీఖు నుంచి గ్రామాల్లోని అన్ని పశువులు కూడా ఉచితంగా గాలికుంటు నివారణ టీకాలు కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా అన్ని పశువులకు మూడవ నుంచి పెద్దలు కానివ్వండి, చూడు పశువులు కానివ్వండి, పాలు ఇచ్చే పశువులు కానివ్వండి, వీటికి కూడా రైతులు అందరికీ టీకా వేయించుకుంటారని ఆశిస్తున్నాము. ముఖ్యంగా దూరం అంటే 4 వయసు నుంచి పాలిచ్చే పశువులకు కూడా ఈ టీకాలు వేయించుకోవచ్చు. కొంతమందికి చూడు పశువులు టీకాలు వేయడం మానేసి పోతాం ఇలాంటి ఉపయోగం ఉంటుంది. కానీ అట్లా కాదు, ఇది పూర్తి స్థాయిలో ఎకనామికల్గా చాలా లాస్ పనిచేసే వ్యాధి కాబట్టి రైతు చాలా నష్టపోయే అవకాశం. ఒకసారి డిసీజ్ వచ్చిందంటే ఆ పశువు నుంచి ఇంకో పశువుకి సంక్రమించే వ్యాధి కాబట్టి పూర్తి స్థాయిలో దీన్ని నివారించే టీకా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.